అమ్మా, నీళ్ళు ఉన్నట్టున్నాయి కానీ నాకు నీళ్ళు పెట్టినట్టున్నారు.
అయ్యో, ఆ నీళ్ళు తాగకండి.
ఏంది నీళ్ళు తాగద్దా? ఎందుకు తాగద్దు? నా ఇష్టం, దూపైంది నేను తాగినా. నీకు కావాలనుకుంటే ఇంట్లో పోయి తాగుపో, నన్ను అద్ద అంటాడు.
ఏ నీళ్ళు తాగుడు కాదు, నువ్వు తాగినటువంటి నీళ్లు జీవితంలో ఎవరు తాగలే.
అబ్బా, నేను గింత మంచి నీళ్ళు అయినానే, అయినా ఇంతకీ ఇలా ఏం కలిపినవే నీళ్ళల్లా?
ఏం కలుపుడు ఎక్కడిది? రోడ్డు మీద పోయేటామె మంచి నీళ్ళు కావాలంటే మంచి నీళ్ళు తెచ్చేసరికే వేయింది ఆమె. ఆమె వేయిందని ఇక్కడ పెట్టినా, నేను లోపల వేయింది చూసింది, కుక్క వచ్చి గతికింది. ఆ నీళ్లు నువ్వు తాగినావు.
అవునానే, కుక్క గతికిన నీళ్ళు నేను గతికిందా? కుక్క పాడు కానీ ఏడ మూతి పెట్టిందో. ఎప్పుడు తాగినట్టు అనిపించినాయి, మంచిగున్నాయి అనుకున్నా. నీళ్ళు ఒక్క సుక్కత్తలేవు కాదు.
No, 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 no.
Please మా వీడియోని చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి మరిన్ని వీడియోలు మీ ముందుకు రావడానికి మాకైతే ఎంకరేజ్ చేయండి. Please please please.